హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇది లైనింగ్ క్లాత్ అండి. మనం ఇప్పుడు కట్ చేసేది డబల్ జాకెటేనండి. చీరలో వెళ్ళిన బ్లౌజ్ మెయిన్ క్లాత్ అయితే ఉన్నది. సో అందులోకి మ్యాచ్ ఏదైతే ఈ క్లాత్ అయితే ఇచ్చారండి. చూడండి, కూర సైడ్ అయితే మట్టేసి మనమైతే ఈ విధంగా అయితే చేస్తున్నాం. ఇక్కడ చూడండి, మనం మార్కింగ్తో కట్ చేసేటప్పుడు అయితే ఇలా చేయకూడదు. చూడండి, చంక సైడు అటు చివర్ల ఇటు చివర్ల ఇలా పట్టుకొని స్ట్రైట్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలాగ స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ తేడా అనేది వచ్చింది. మన స్టార్టింగ్ కొలత ప్రకారంగా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకోవాలి. ఇలాగ తేడా వస్తే మళ్ళా కొంచెం టెన్షన్ లాగానే ఉంటుంది. అందుకోసమే చక్కగా కట్ చేసేటట్టు ఉంటేనే కట్ చేయాలి, లేకుంటే స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకోవాలి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే కంగారు పడకండి. చూడండి, ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి నీట్గా మనం మధ్యలోకి మడతేసుకున్నాం కదా. ఇక్కడ చూడండి, ఇలాగా చూడండి, ఇలాగా క్లాత్ అంతా కూడా ఇలాగ నీట్గా సవరించుకోవాలి, సర్దుకోవాలి. చూడండి, మనమైతే బ్యాక్ పార్ట్ అయితే కొలత తీసుకోవాలండి. ఫస్ట్ పొడవు కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకొని చూడండి, ఇలాగా కింద అయితే ఒక మార్క్ చేశానంటే మనం కుట్టుకు మీద కూడా ఒక మార్క్ అయితే చేస్తాను. ఇక్కడ చూడండి, క్లాత్ ఎంతవరకు ఉందో అంతవరకు. ఇంకా మనకు కింద కుట్టుకు ఇక్కడ భుజం మీద కూడా ఒక కుట్టుకైతే వస్తుంది, ఎందుకంటే మనం క్లాత్ ఉన్నంత పట్టుకున్నాం కదా, అందుకోసమని. ఇక్కడ చూడండి, కింది బ్యాక్ నెక్ అయితే కొలిసాను. కింద కుట్టుకు మధ్యలో నెక్ సంబంధించింది ఇక్కడ 2 ఇంచులన్నరకైతే మార్క్ చేశాను. ఇక్కడ 2 ఇంచుల కంటే తక్కువ మార్క్ చేశానండి. దీన్ని ఇలాగ కలుపుతున్నాను. ఇలాగ కలిపే కొలత చేస్తాను అంటే మాత్రం ఇక్కడ మనమైతే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే కన్ఫ్యూజ్ ఉంటుందని అందుకోసమే చెప్తున్నాను. మనమైతే చూద్దాం, ముందుకెళ్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ భుజం కొలత తీసుకున్నాను. క్లాత్ ఉన్నంత వరకు పెట్టాను, మధ్యలో కుట్టు వరకు ఒక మార్క్ అయితే ఇచ్చాను. ఇది ఎంత ఉంది అని చూస్తున్నాను, ఇక్కడ పెడుతున్నానండి. ఇక్కడ మనం చంక డౌన్ తీసుకునే దానికి స్ట్రైట్గా ఉండాలి కదా, అందుకోసమని అటు బయటకు పోకూడదు, అలా అని లోపల కూడా రాకూడదు, ఈక్వల్గా ఉండాలి. అందుకోసమని అయితే మార్క్ చేశాను. ఇక్కడ చూడండి, సైడ్ ఎంతవరకు వచ్చింది, కరెక్టే వస్తుందా లేదని అయితే గమనించాలి. ఇక్కడ చూడండి, 6 ఇంచులకైతే ఇలాగ 6 ఇంచులకైతే మార్క్ చేశాను. ఆ బ్లౌజుకు ఉన్నంత అయితే మనం పెట్టుకోవాలండి. ఇక్కడ ఇంచు పావుకైతే మార్క్ చేశాను.
చూడండి, చాలా చాలా ఈజీగానే ఉంటుందండి. మనకు ఆది బ్లౌజ్ చేతులు ఉంటుంది కాబట్టి టెన్షన్ అయితే లేదు. ఇక్కడ చూడండి, ఇలాగ మార్క్ చేశాను. లూజ్ అండి, నడుము లూజ్ చూసి మార్క్ చేశాను. 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను డాట్స్ కోసం. కొంచెం క్రాస్గా పడ్డదండి, అందుకోసమే మన స్కేలే వాడాలి, చక్కగా ఉంటుంది. చూడండి, బ్యాక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా అయితే మార్క్ చేసుకున్నాం. వాటిని కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, డాట్స్ కోసం అయితే మార్క్ పెడతాను. ఇక్కడ మనకు నడుము లూజ్ ఎంత వస్తుందో చంక లూజ్ కూడా అంతే వస్తుందని మనకు ఒక ఐడియా అయితే ఉన్నది కదండి, దానికోసం అయితే అక్కడ చూస్తున్నాను. ఇక్కడ చూడండి, మనం చక్కగా కొలతలు అయితే తీసుకోవాలి. ఇక్కడ బ్యాక్ సైడ్ డాట్స్ పెట్టుకుంటాం కదండి, ఆ డాట్ కోసం అయితే మార్క్ చేస్తున్నాను. ఇలాగా ఇక్కడ చూడండి, ఇంచుకు పెట్టుకొని ఆ టాప్ ఇంచు టాప్ ఇంచు అయితే తీసుకుంటున్నాను. ఇలాగా మార్క్ అనేది కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. ఇలాగా నీట్గా మార్కింగ్ అంతా చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, మనం ఇంకా కటింగ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. కింద సైడ్కు చూడండి, సైడ్ జాయింట్లు చేసేటప్పుడు దట్టరగా ఉండాలి అంటే కొంచెం ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలండి కొంచెం. అందుకోసమనైతే ఆ మార్క్ అయితే వేసాను. చూడండి, ఇలాగా మనం మార్క్ చేసిన దాన్ని బట్టి కటింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇలాగా సూపర్ ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుందండి. సో కొంచెం టాస్క్ లాగా అనిపిస్తుంది, అందుకోసమేనే ఇలా అయితే కట్ చేయొద్దని చెప్పి అంటున్నాను. ఇక్కడ చూడండి, ఇలాగా మనకైతే ఎంతవరకు అయితే మార్క్ చేస్తున్నా అంతవరకు అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ చక్కగా అయితే వచ్చేసింది. ఇంకా మనం ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి కదండి, దానికోసమని చూడండి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ తీసుకోవాలి. ఎలాగా, ఇందులో వేస్తే వెళ్ళేలా లేదు, అందుకోసమనే మనం ఫస్ట్ చూడండి ఇలాగా సవరించుకొని ఆలోచించవలసిన అవసరం వస్తుంది. సో మనమైతే మీకైతే అవగాహన ఉంటే చేయొచ్చు. ఒకటికి 2, 4, 5 సార్లు కుట్టారనుకో మీకు అవగాహన వస్తుంది. కానీ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఇది కన్ఫ్యూజ్గా తల మీద బరువు అనేది ఎక్కువవుతుంది, ఆలోచన అనేది ఎక్కువవుతుంది. ఇందులో వెళ్ళదు కాబట్టి మనం ఏం చేస్తామండి, క్రాస్ కటింగ్ దీంట్లోనే తీస్తాం, కానీ మార్కింగ్ చేయకుండా డైరెక్ట్ కటింగ్ చేసి బ్యాక్ పార్ట్ మీద వేసి క్రాస్గా మనమైతే వేసుకొని షేప్ బెల్ట్ అవి ఇవి అన్నీ కూడా చక్కగా తీసేస్తాం, అందులో కవరింగ్ వస్తుంది. ఇలా మార్క్ చేసి కట్ చేసేటప్పుడు మనము ఆది బ్లౌజు చంక సైడు పట్టి అటు చివర్లో ఇటు చివర్లో పట్టుకొని ఇలాగ కొలత తీయకూడదు. మనం మార్కింగ్ చేస్తున్నామంటే అలా కొలత తీసినప్పుడు మార్కింగ్ చేయకుండా చక్కగా ఆ క్లాత్ను జాయింట్ బ్యాక్ పార్ట్ వరకు కొలత తీసుకొని ఎక్స్ట్రా ఎంత క్లాత్ ఉన్నా కూడా మనకు ముందు పార్ట్కు అలా వరకు జరుపుకొని ఒక బ్యాక్ పార్ట్ కటింగ్ పెట్టుకొని దాని మీద మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ పెట్టుకోకుండా ఇలాగ చేస్తే కొంచెం కన్ఫ్యూజ్ అనేది ఎక్కువ అవుతుంది, క్రాస్ అనేది తీయలేకపోతాం, కన్ఫ్యూజ్ అనేది వచ్చేస్తుంది ఇలాగా. అందుకోసం మీకు అర్థమవుతుంది అనుకుంటే ఇలా కూడా చేయొచ్చు. చూడండి, ఇలాగ మార్క్ అయితే చేసుకున్నాం అంతా కూడా. ఇలాగ చూడండి ఎంత తక్కువ వచ్చింది సైడ్కు. అందుకోసమనే మీకు కన్ఫ్యూజ్ లేదు అంటే చేయొచ్చు, కానీ ఉన్నది అంటే మాత్రం ఇలాగ చేయకండి. చూడండి, ఇలాగా ఫ్రంట్ పార్ట్ అండి ఇది, ముందు నెక్ అయితే కట్ చేస్తున్నాను. ఇలాగా నీట్గా అంతా కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇక్కడ చూడండి, సేఫ్ బెల్ట్కి అయితే మనం ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టుకున్నాం కాబట్టి ఇంకా దాని విధంగా మార్క్ చూడండి ఇలా వచ్చింది. ఇలాంటి కన్ఫ్యూజ్ ఉండకుండా ఉండాలి అంటే మనం మార్క్ జాయింట్ అనేది చక్కగా కట్ చేసి పైన వేసి మార్క్ చేసుకోవాలి. మీరు అది గుర్తుపెట్టుకోండి. నేను అలా మార్క్ చేసి చేస్తాను, అది మీకు బాగా ఈజీగా అర్థమవుతుంది. ఓకే, అలా చేస్తామండి. చూడండి, ఇదైతే డౌన్కు మనకు బుగ్గలు రాకుండా ఉండడం కోసం అయితే ఇది అలా చేసుకుంటాం కదండి, దానికోసం అనేది మనం ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకోవాలండి. చెప్పాను కదండి, మీకు అబ్జర్వ్ కరెక్ట్ అవుతుంది అని అంటే చేయొచ్చు. ఇంకా కానప్పుడు మీరు జాకెట్ని డిస్టర్బ్ చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు అలా చేయకండి. మనకు ఈజీగా ఉన్న కటింగ్తోనే ముందుకు నడవాలి. సో మీరు వచ్చినాక ఎలా అనే ఇస్తారు. నేను చెప్పాను కదండి అంతకుముందు వీడియోలో మనకైతే కస్టమర్ వచ్చారు, వాళ్ళకు స్వీట్లు కావాలన్నారు కాబట్టి వాళ్ళకి ఇస్తున్నాను. వాళ్ళకి ఇచ్చాక మళ్ళీ మన పని అయితే చేసుకుందాము. మనకు స్టార్టింగ్ నేర్చుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉన్న వీడియోని అయితే పట్టుకొని ముందుకు నడవాలండి. చూడండి, ఇదైతే మెయిన్ క్లాత్, ఇదే హ్యాండ్స్కి అయితే బార్డర్ వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంచుకొని అయితే కట్ చేశాను. ఇక్కడ చూడండి, మనం అదే మడతను చక్కగా సరివరించుకొని ఇలాగ స్ట్రైట్గా ఇలాగ చక్కగా వేసుకొని ఇక్కడ చూడండి, మనం కట్ చేసిన పీసులు ఉన్నాయి కదండి లైనింగ్ క్లాత్, దాన్ని ఇలాగ వేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్నదాన్ని చక్కగా నీట్గా కట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ ఉన్నదాన్ని సవరించి కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇంకా మనం దీనికి మార్క్ చేయాల్సిన అవసరం లేదండి, చూసుకుంటూ కట్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటే సరిపోతుంది. ఇలా కాస్త చూసుకొని సవరించుకోవాలండి. నేనైతే మిషన్ మీదనే కట్ చేస్తానండి. సో ఇంక ఇలాగనే అలవాటు అయ్యింది, అందుకోసమని ఇలాగ వేసి అయితే కట్ చేస్తున్నాను. ఇలాగ నీట్గా చూసుకోవాలండి, మనం ఎటు పెడుతున్నాం, క్లాత్ ఎంతవరకు ఉంటున్నది, ఇంకా ఎటు జరుగుతుందని చూసుకున్నాక కటింగ్ అనేది మొదలు పెట్టాలి. చూడండి, ఇలాగా కొంచెం ఎక్కువ ఉంచి ఈ విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలాగా ఇలా. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. సో మనం అయితే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయాలండి. మనం కటింగ్ చేయంగా మిగిలిన ఈ క్లాత్లోనే దీన్ని కరెక్ట్ ప్లేస్గా కరెక్ట్ వేసుకోవాలండి. మనకు కరెక్ట్గా వేసుకొని ఇలాగా ఇలాగా మనకు కట్ చేసిన ఫ్రంట్ పార్ట్ ఉన్నది కదండి, దాన్ని ఈ క్లాత్ మీద వేసుకోవాలి. ఇలాగా చూడండి, ఎంత పావుల వంతు డౌన్ ఉందండి, అక్కడ కట్టింగ్లో తక్కువ ఉంటుందండి. దాన్ని మనమైతే పీసులు ఎదురేసి సరి చేసుకోవాలి. అందుకోసమని నేను చెప్పాను కదండి, మీకు చేయాలనుకుంటేనే ఈ విధంగా కటింగ్ అనేది చేయండి, వస్తుంది అనుకుంటే. అందుకే ఒక ప్రాబ్లం వస్తే కూడా ఎన్ని సవరించే అంత ఉంటుందండి. సో మీరు మెల్లమెల్లగా ముందుకు పోవాలి. చూడండి, ఇలాగా అంతా కూడా కట్ చేస్తాను. వీటిని మనం పీసులు.